ఆదోని మున్సిపాలిటీ వారు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో షాపింగ్ కాంప్లెక్స్ పాత బస్ స్టాండ్ నందు షాపింగ్ కాంప్లెక్స్ లీజు కోసము, గుడ్ will కోసము వేలంపాట వేసినారు. ఆ వేలంపాటలో మేము కావలసిన వాళ్ళు వాళ్ళు షాపులు పొందినారు. దాదాపు అరవై మంది సభ్యులందరూ కలిసి నాలుగు కోట్లు డిపాజిట్లు చేసి ఉన్నారు. డిపాజిట్లు చేసిన సంవత్సరం తర్వాత పని ప్రారంభించినారు. పని ప్రారంభించిన తరుణంలో కాంట్రాక్టర్ మంచి వేగంగాను క్వాలిటీతోటి పనులు సాగే సమయంలో అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇప్పుడు దాదాపు అరవై రోజుల నుంచి పని స్తంభించిపోయింది. మేము బయట మా వాళ్ళు, మా సభ్యులు బయట నుండి అప్పులు తెచ్చి వడ్డీలు కడుతూ ఆర్థికంగా ఆందోళనలో ఉండారు. ఈ పని ఈ అర్ధాంతరంగా ఆగిన పనులు ఎందుకు మాకు తెలియదు. దయచేసి ఈ మన సబ్ కలెక్టర్ గారు దీనిలో దృష్టి పెట్టి పనులు సత్వరంగా ప్రారంభించాలని మరీ మరీ కోరుతున్నాము. అందరం కలిసి నాలుగు కోట్లు చెల్లించాము. అంటే వన్ బై ఫోర్త్ ఇప్పుడు బేస్ మట్టంలో ఆగిపోయింది. మాకు ఇంకా త్వరగా సకాలంలో పూర్తి చేసి ఇవ్వాలని కోరుతున్నాము.
అవును సార్, ఎంత?
ఒకరు ఇరవై మూడు లక్షలు, ఒకరు పదిహేను లక్షలు, ఒకరు పన్నెండు లక్షలు వాళ్ళు వాళ్ళు పాడిన షాప్ పాడిన పాటల ప్రకారము డిపాజిట్లు చెల్లించి మున్సిపాలిటీ వారికి అందజేశారు.
ఎంతమంది సార్?
అరవై మంది.
ఒక్కొక్కరు ఎంత కట్టినారు?
వాళ్ళు వాళ్ళు పాడిన పాట బట్టి ఒకరు అరవై మూడు లక్షలు పాడితే దాంట్లో నాలుగో వంతు, నలభై లక్షలు పాడిన వాళ్ళు నాలుగో వంతు, ఇరవై లక్షలు పాడిన వాళ్ళు నాలుగో వంతు, ఆ ప్రకారంగా నాలుగు కోట్లు మున్సిపాలిటీ వారికి చెల్లించినారు.
సార్, మీ పేరు?
నా పేరు శంకర్రావు.
సార్, మేము మున్సిపాలిటీ షాప్స్ న్యూ షాపింగ్ కాంప్లెక్స్లో అందరు షాప్ ఉన్న వాళ్ళం అందరూ. మేము వచ్చేసి ఒకరు sixty two lakhs, sixty five lakhs, sixty one sixty lakhs ఒక్కొక్కరు కొన్నారు. అది వచ్చేసి అమౌంట్ అమౌంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒక్కొక్కటి సెవెన్ అండ్ ల్యాక్స్ కట్టినాం. కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు వర్క్ వచ్చేసి కొన్ని టెన్ పర్సెంట్ స్టార్ట్ చేసి నిలబెట్టేస్తున్నారు, పని కంటిన్యూ చేయడం లేదు. మనం అంతా అమౌంట్ కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఏం దాని పరిష్కారం ఏమి? కంటిన్యూ చేస్తారా లే మా అమౌంట్ ఇంట్రెస్ట్ చేసి రిటర్న్ ఇస్తారా? ఆ ప్రాబ్లం మనకు సాల్వ్ చేయాలా. అందుకే ఈరోజు వచ్చేసి కలెక్టర్ గారి దగ్గర మెమోరాండం ఇవ్వాలని మేము అందరూ కలిసి వస్తున్నాము.
అన్న.
సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ కట్టినాం. టోటల్ అమౌంట్ వచ్చేసి ఫోర్ క్రోర్స్.
నాలుగు కోట్లు కట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. దాని పరిష్కారం ఏమి మున్సిపాలిటీది?
మున్సిపాలిటీకి అందించారు.
మేము మున్సిపాలిటీకి ఒక పదివేలు బాకీ ఉంటే కానీ వచ్చి మా షాప్కి ఇట్లా ట్యాక్స్ వేసి ఇది చేస్తారు, మనకి ఫైన్ వేస్తారు. మేము నాలుగు కోట్లు కట్టి టూ ఇయర్స్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఎవరు దానికి ఏం కడతారు పరిష్కారం? మీరు చెప్పండి. అక్కడ పని పడిపోయింది. మేము కట్టిన డబ్బులు రూపాయి రెండు రూపాయలు కాదు, నాలుగు కోట్లు కట్టిండేది. ఎమ్మెల్యే గారు కానీ చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు చేస్తాము, స్టార్ట్ చేస్తామన్నా కానీ ఇప్పటివరకు ఏం రెస్పాన్స్ లేదు. వన్ మంత్ అయిపోయింది ఎమ్మెల్యే దగ్గర పోయి కానీ మనం. అందుకే మెమోరాండం ఇద్దామని అందరు కలిసి వస్తాము.
మీ పేరు?
నవాజ్ నా పేరు.
టెండర్లో ఓపెన్ యాక్షన్లో షాప్ తీసుకున్నాము. రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏమి చెప్పడం లేదు. డబ్బులు కట్టినాక వడ్డీకి వడ్డీకి తెచ్చి కట్టినాము, చాలా ఇబ్బంది అవుతుంది సార్. పని జల్లి జల్లి చాలు ఉన్నట్లు చేయండి.
ఎంత?
నేనైతే పదహైదు లక్షల పదమూడు వేలు కట్టాను. రెండు సంవత్సరాలు అవుతుంది సార్ కట్టి డబ్బులు.
అట్లా ఎంతమంది కట్టినారు?
సిక్స్టీ నెంబర్స్ కట్టినారు. పని జరిగింది, మళ్ళీ ఆగిపోయింది పని. పని చాలు చేయాలని కోరుకుంటున్నాం సార్.
మీ డిమాండ్స్ ఏమి?
అదే పని చాలు చేయాలా. కమిషనర్ మాకేం చెప్పారు, రెండున్నర సంవత్సరాలు అయితే మీ డబ్బు మీ డబ్బులకి వడ్డీ వేసి ఇస్తామన్నారు. రెండున్నర సంవత్సరంలో పని రెడీ అవుతుందంట చెప్పారు. ఇరవై ఒక నెల అయింది, ఇంకా ఏం కాలేదు సార్ పని. చెల్లి కావాలని కోరుకుంటున్నాం సార్.
మీ పేరు?
సికిందర్.